All India Congress party ఆధ్వర్యంలో భాగ్యదారి న్యాయ సమ్మేళన్ ఓబీసీ కార్యక్రమంలో పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. శుక్రవారం కొత్త ఢిల్లీలో జరిగిన ఓబీసీ సమ్మేళనంలో పెద్దపల్లి ఓబీసీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణ నేతృత్వంలో పలువురు ఓబీసీ నాయకులు ఢిల్లీకి తరలి వెళ్లారు. జితినే జితినే భాగ్యదారి ఉత్తునే ఉత్తునే ఇషాదారి అంటూ రాహుల్ గాంధీ నేతృత్వంలో సాగిన ఓబీసీ సమ్మేళనం విజయవంతమైంది. దేశవ్యాప్తంగా 50% రిజర్వేషన్ సీలింగ్ ఎత్తివేసేదాకా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సామాజిక ఉద్యమాలు నడిపించడం జరుగుతుందని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. రాహుల్ గాంధీ సూచనల మేరకు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఓబీసీలకు రిజర్వేషన్ వర్తింపచేసేలా కార్యాచరణను రూపొందించుచున్నట్లు శ్రీమన్నారాయణ తెలిపారు. ఈ ఓబీసీ సమ్మేళనంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు జిల్లా ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, మక్కాని సింగ్ రాజ్ ఠాకూర్లు పాల్గొన్నారు.
సమస్యలపై విస్తృతమైన కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో విస్తృతమైన పోరాటాలు చేయడం జరుగుతుంది. మా అందరికీ ఈ దేశంలో కూడా 50% ఓబీసీలకు సమాన న్యాయము, సామాజిక న్యాయము మరియు ఆర్థికంగా, రాజకీయంగా, ఉపాధి, ఉద్యోగ రంగాలలో సమన్యాయం లభించలేదు. కావున వారికి సమాన న్యాయం లభించే విధంగా రాహుల్ గాంధీ గారు మాకు మార్గనిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓబీసీలకు న్యాయం జరుగుతుంది. ఓబీసీల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పోరాడుతున్నాం. భవిష్యత్తులో 42% రిజర్వేషన్లే కాకుండా ఈ 50% సీలింగ్ అనేది ఎత్తివేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు సూచించారు. ఇందుకోసం ఓబీసీలు పోరాటం చేయాలని చెప్పారు. ఈ దశలో కూడా బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి పైన కూడా మేము ఒత్తిడి చేయడం, ఓబీసీ నాయకత్వంలో ఒత్తిడి చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా 50% సీలింగ్ ఎత్తివేసి ఓబీసీలు ఎంతమంది ఉన్నారో అంత రిజర్వేషన్ వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి నియోజకవర్గం విజయరమణారావు నాయకత్వంలో కూడా మేమంతా హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేశాము. ఈ ఓబీసీ సమ్మేళనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి మా మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మా తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కూడా హాజరైనారు. వీరంతా కలిసి భవిష్యత్తులో ఓబీసీ ఉద్యమాలను బలోపేతం చేస్తామని, మాకు అండగా ఉంటామని చెప్పినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.